శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వాళ్లకు ఈ 2025 ఆగస్టు 24వ తేదీ ఆదివారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగి మంచి ఫలితాలను రేపటి నుండి కూడా సాధించేందుకు అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. వ్యాపారంలో మీకు రేపటి రోజున కాలం కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో కీలకమైనటువంటి విషయాలలో తోటివారి సలహాలు తప్పనిసరిగా ఉపయోగపడతాయి. మనోధైర్యంతో మీరు తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా రేపటి రోజున సత్ఫలితాన్ని అందిస్తాయి. ఉద్యోగంలో మీకు పై అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. రేపటి రోజున ఈ మేషరాశి వారికి కుటుంబ పరంగా అనుకూలత బాగా పెరగబోతూ ఉంది. సకాలంలో మీరు చేయాల్సిన పనులు పూర్తి అవుతాయి. వెనకడుగు వేయకుండా ధైర్యంగా మీ బాధ్యతలను నిర్వర్తించండి. ఇక ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగంలో ఓర్పుతో మీరు వ్యవహరిస్తే మంచి ఫలితాలు అనేవి సాధించగలరు. వ్యాపారంలో ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు మేలుని కలగజేస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి అనేది కలుగుతుంది. కానీ మీరు ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ పట్టుదలతో మీరు పనిచేస్తే ముఖ్యమైన పనులు రేపటి రోజున పూర్తి చేయగలుగుతారు. మేషరాశి వాళ్ళు రేపటి రోజున మీ ఆదాయం అనేది పెరగడం కారణంగా మీ మనస్సు కాస్త సంతోషకరంగా మారుతుంది. మీరు మీ డబ్బులలో కొంత భాగాన్ని శుభకార్యాలకు కూడా ఖర్చులు చేస్తారు. ప్రియమైన వారితో సామరస్యాన్ని కాపాడుకోవాలి, లేకుంటే ఇబ్బంది కలగవచ్చు. ఇక మీరు మీ డబ్బుకు సంబంధించిన కొన్ని విషయాలు అయితే పెండింగ్లో పడేస్తారు. కానీ మీకు కుటుంబంలోని తోబుట్టువుల యొక్క మద్దతు లభించడం కారణంగా ఆ సమస్యల నుంచి బయటపడే విధంగా మీకు కాలం కలిసి వస్తుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఆకస్మిక ప్రయాణాలు అయితే కలిసి వస్తాయి. రుణయత్నాలు మీకు రేపటి రోజున అనుకూలంగా మారుతాయి. బంధువులతో మీరు మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, లేదంటే మాట పట్టింపులు ఎదురవ్వచ్చు. మీకు మీ బంధువులకి మధ్య గొడవలు జరగవచ్చు. కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడితే సరిపోతుంది. ఆధ్యాత్మిక పరమైనటువంటి కార్యక్రమాలలోనూ మీరు అయితే పాల్గొనే సూచన కనబడుతోంది. నిరుద్యోగులకు ఉండేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు తమ యొక్క జీవిత భాగస్వామి సహకారం ద్వారా ఆర్థిక లాభాలను మీరు పొందే అవకాశము ఉంది. దూర బంధువుల నుండి కూడా మీకు ఆశాజనకమైనటువంటి సమాచారం అనేది అందుతుంది.
మీ ప్రయత్నాలకు అనుకూల పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. కొత్త వస్తువులు, ఆభరణాలు లేదా అవసరమైనటువంటి వస్తువులను మీరు కొనుగోలు చేసుకోగలుగుతారు. మీ ఇంట్లో సంతోషకరమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో మీరు రేపటి రోజున ఆనందంగా సమయాన్ని గడపగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో నూతన అవకాశాలు మీకు లభిస్తాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకుంటే దీర్ఘకాలికమైనటువంటి లాభాలు కలిగే విధంగా అవకాశాలు కలిసి వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ మేషరాశి వ్యక్తులు జాగ్రత్త పడితే సరిపోతుంది. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. మేషరాశి వాళ్ళు రేపటి రోజున ఆదిత్యాష్టక పారాయణ చేయడం, ఆంజనేయ స్వామికి పూజ చేయడం చాలా మంచిది. ఇక ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.